హాయ్ అండి. యష్మి నిఖిల్ని బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఎందుకు కావాలనుకుంది, ఇప్పుడు ఎందుకు వద్దనుకుంటుంది? నిన్న ఆదివారం ఎపిసోడ్ చూసారో లేదో కానీ యష్మి నిఖిల్కి చాలా దూరంగా ఉంటూ వచ్చింది. అక్కడ ఉన్న అబ్బాయిలందరిలో తనకి అందరికంటే నిఖిలే బాగా తెలుసు. ఒకప్పుడు తను డ్రీమ్ బాయ్ అని కూడా చెప్పింది. అలాగే నువ్వు ఒప్పుకుంటే మా ఇంట్లో వాళ్ళని ఒప్పించే ధైర్యం కూడా నాకు ఉంది, నువ్వు నన్ను ఎటూ తేల్చుకోలేకుండా కన్ఫ్యూజన్లో పడేశావు అంటూ నిఖిల్కి చెప్పింది. అలాగే యష్మి ఇంకొకసారి షర్ట్ని కావాలనే నిఖిల్ని జలస్ ఫీల్ అవ్వాలని చేస్తే నిఖిల్ కూడా జలస్ ఫీల్ అయ్యాడు. అలాగే యష్మి నోటి వెంట గౌతమ్ పేరు వచ్చినా తట్టుకోలేకపోయేవాడు. అలాగే ఒకానొక టైంలో యష్మి, గౌతమ్, ప్రేరణ ఒకే టీంలో, అలాగే యష్మి కూడా ఒకే టీంలో ఉంటే అదేనండి వాటర్ ట్యాంక్ కాపాడుకోవడం. ఆ టాస్క్ అప్పుడైతే నిఖిల్ ప్రెస్టేషన్ పీక్స్లో ఉంది. ఆ టైంలో నిఖిల్, యష్మి ఒకరినొకరు ఇష్టపడుతున్నారేమో అనిపించింది అందరికీ. అప్పుడే వాళ్ళిద్దరికీ సోషల్ మీడియాలో చాలా ఫ్యాన్ పేజ్లు పుట్టుకొచ్చాయి. అలాగే నిఖిల్ ఎలాగో బ్రేకప్ అయిపోయింది, నిఖిల్ యష్మికి కమిట్ అయిపోయాడేమో అనుకున్నారు అందరూ. తర్వాత బిగ్ బాస్ మీ లవ్ స్టోరీని చెప్పండి అన్నప్పుడు నిఖిల్ కావ్య గురించి చెప్తూ ఈ లైఫ్లో ఎప్పటికీ తనే నా భార్య, మా అమ్మ తర్వాత అమ్మ, ఇంకొకసారి నేను ఏ తప్పు చేయను, నేను బయటికి వెళ్ళాక ఫస్ట్ తన దగ్గరికే వెళ్తాను, తను కొట్టినా తిట్టినా పడతాను అంటూ చెప్పాడు. ఇంకప్పుడే యష్మి హార్ట్ బ్రేక్ అయిపోయిందనే చెప్పాలి. అంతకుముందు యష్మి అంటే ఫైర్ బ్రాండ్లా ఉండేది. ఎప్పుడైతే నిఖిల్ వెంటపడడం స్టార్ట్ చేసిందో తన ఆట మొత్తం స్పాయిల్ అయిపోయింది. ఇంక తన ఫోకస్ మొత్తం నిఖిల్ మీద ఉండడం వల్ల. తర్వాత సోనియా, సీత వచ్చి నువ్వు అమ్మాయిల మనసులతో ఆడుకుంటున్నావు అంటూ పెద్ద బాంబే పేల్చి వెళ్ళిపోయారు. ఇక అప్పటి నుంచి యష్మి అయితే వాళ్ళు చెప్పిందే నిజము, తన వల్ల నేను నా ఆట స్పాయిల్ చేసుకున్నాను అనుకుంది. ఇక అప్పటి నుంచి యష్మి పూర్తిగా మనసు మార్చుకుందనే చెప్పాలి. నిన్నటి ఎపిసోడ్లో అయితే మీకు ఎవరంటే ఇష్టం ఉంటే వాళ్ళకి గ్రీన్ వాటర్ పోయండి, ఇష్టం లేకపోతే రెడ్ వాటర్ పోయండి అంటే యష్మి గ్రీన్ వాటర్ ఏమో ముఖేష్ గారికి, అదేనండి మన రిషి సార్కి పోసింది, రెడ్ వాటర్ ఏమో మన నిఖిల్కి పోసింది. తనంటే నాకు ఇష్టం లేదని తేల్చి చెప్పేసింది. మీరేమనుకుంటున్నారు, యష్మి చేసింది రైటా రాంగా? నిన్నటి ఎపిసోడ్తో అయితే అందరికీ క్లియర్గా కనిపించింది ఏంటంటే యష్మి అయితే ఇక మీదట నిఖిల్కి చాలా దూరంగా ఉండాలనుకుంటుందని అందరికీ క్లియర్గా అర్థమైంది.